Hi everyone, welcome back our channel Harshi tailoring. ఈరోజు వీడియోలో సెవెన్ ఇయర్స్ పాపకి స్కూల్ యూనిఫామ్ ఫ్రాక్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మటు మర్చిపోకండి.
ఫ్రాక్ స్టిచ్ చేయడానికి మీటర్న్నర క్లాత్ని అయితే తీసుకున్నాను నేను. ఈ క్లాత్ నాలుగు పొరలు వేసుకున్నట్టు ముందు మనం క్లాత్ ఎక్కడ చుంచు అనేది లేకుండా సమానంగా ఉండేటట్టు స్కేల్తో ఒక లైన్ అయితే గీసుకుని సమానంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఫ్రాక్కి షోల్డర్ ఖర్చు అయితే యాడ్ చేస్తున్నాను నేను. షోల్డర్ ఖర్చు అయితే ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకున్న తర్వాత ఆది ఫ్రాక్ ఉంటుంది కదా మనకి, ఆది ఫ్రాక్ ఎంత ఇచ్చారో దాన్ని బట్టి చూసుకుని మనం కొలతలు అయితే పెట్టుకోవాలి. మీకు ఆది ఫ్రాక్ని బట్టి నేను కొలతలు అయితే చూపిస్తున్నాను, క్లియర్గా అర్థం అవుతుందని. నడుము ముక్క ఉంటుంది కదా పైన బాడీకి, దానికి టెన్ ఇంచెస్ అయితే వచ్చింది. కింద కుచ్చిళ్ళున్న పార్ట్ అయితే కనుక ట్వంటీ వన్ ఇంచెస్ అయితే వచ్చింది. టోటల్గా థర్టీ వన్ ఇంచెస్ అయితే ఫ్రాక్ పొడుగు అయితే వచ్చింది. నేను ఇప్పుడు బాడీ కట్ చేస్తున్నాను కాబట్టి బాడీ ఎంత అయితే ఉందో నేను చూసుకుంటున్నాను. ఖర్చు వదిలేగా కింద మనం పదంగుళాలు నికరం అయితే యాడ్ చేసుకోవాలి. పదంగుళాలు నికరం పెట్టుకుని దీనికి హాఫ్ ఇంచు ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాడీ లూజ్ ఎంత ఉందో అన్నది కూడా చూసుకోవాలి. బాడీ లూజ్ వచ్చి పద్నాలుగు అంగుళాలు అయితే ఈ ఫ్రాక్కు ఉంది. సేమ్ అదే లూజ్ అయితే పెట్టమన్నారు. అది కొంచెం లూజ్గానే ఉందంట, పద్నాలుగు అంగుళాలే పెట్టమన్నారు కాబట్టి సారీ టోటల్ అయితే ట్వంటీ ఎయిట్ అండి బాడీ లూజు. దాన్ని నేను రెండు పొరల మీద వేసి ఫ్రాక్ చూసాను కాబట్టి ఫోర్టీన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఫోర్టీన్ ఇంచెస్లో మనం ఈ క్లాత్ని నాలుగు పొరలుగా వేసుకున్నాం కాబట్టి సెవెన్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సెవెన్ ఇంచెస్ నికరం పెట్టుకుని దానికి ఒక టూ ఇంచెస్ ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి, అంతకంటే ఎక్కువైనా చుంచు కింద వస్తుంది, నీట్గా కుదరదు అనమాట frock. Body loose fourteen inches పెట్టుకున్న తర్వాత దానికి టూ ఇంచెస్ ఖర్చు యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆది ఫ్రాక్కి నెక్ ఎలా ఉందో చూసుకోవాలి. డీప్ ఎలా ఉంది, దాని వెడల్పు ఎలా ఉందో చూసుకోవాలి మనం. అంటే వాళ్ళ తర్వాత ఆర్మ్ లూజ్ కూడా ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ చూడండి, చాలా చిన్న షోల్డర్ అయితే ఉంది వాళ్ళకి, సరిగ్గా కుట్టడం రాని వాళ్ళకి ఇచ్చి కుట్టించుకున్నట్టున్నారు. ఫ్రాక్ కూడా మొత్తం కుట్లు కూడా ఊడిపోయింది. అది అది కొంచెం షోల్డర్ అది ఇంచు కంటే తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. నేనైతే దానికి two and half inches add చేసి షోల్డర్కి పెడుతున్నాను. దీనికి నేను మెడ నెక్ డౌన్ వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. స్క్వేర్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను నేను. నిక్రము ఖర్చు ఫోర్ ఇంచెస్ నిక్రమ్ పెట్టుకుని దానిపైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ వెడల్పు ఇది కూడా టూ ఇంచెసే తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ నికరం తీసుకుని దాని ఖర్చు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ షోల్డర్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుని వెడల్పు దానికి కొంచెం యాడ్ చేసుకోవాలి ఖర్చు. యాడ్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్కి మనం హాఫ్ ఖర్చు పెట్టాం కదా, అది వదిలేసి సంక డౌను పాతికి తక్కువ ఐదు అంగుళాలు అయితే తీసుకుంటున్నాను. అంటే చిన్న పాపే కాబట్టి ఆర్మ్ లూజ్ తక్కువగా ఉంటుంది కాబట్టి సంక డౌన్ అనేది పాతిక తక్కువ ఐదు అంగుళాలు అయితే తీసుకున్నాను. ఖర్చు ఖర్చు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని డీస్తో మనం చక్కగా మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న దాన్ని బట్టి కటింగ్ అయితే చేసుకుని రావాలి. మనం సంకకు రౌండ్ అయితే తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత నేను మార్క్ చేసిన ప్రకారం కట్ చేసుకుని అయితే వచ్చేస్తున్నాను. చాలా నీట్గా రౌండ్ అనేది తిప్పుకోవాలి. మనం తిప్పే రౌండ్ని బట్టే సంక రౌండ్ నీట్గా వస్తుంది. నెక్స్ట్ నెక్ కూడా స్క్వేర్ నెక్ కాబట్టి రెండు వైపులా స్క్వేరే పెట్టమన్నారు. రెండు వైపులా స్క్వేరే కాబట్టి ఒకసారి కట్ చేసేస్తున్నాను. ఒకవేళ ఫ్రంట్ వచ్చి స్క్వేరు బ్యాక్ వచ్చి రౌండ్ అంటే కనుక ఫార్ట్ విడదీసి అదొకసారి ఇదొకసారి అయితే కట్ చేసుకోవాలి. సో ఫైవ్ ఫార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కింద కుర్చీలకు యాడ్ చేసే క్లాత్ని అయితే తీసుకుందాము. మీటర్న్నర క్లాత్లో ఫస్ట్ బాడీకి తీసేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో మనం కింద కుర్చీలు అనేది యాడ్ చేసుకోవాలి. టోటల్ పొడుగు అయితే థర్టీ వన్ ఇంచెస్ అయితే చెప్పాను కదా మీకు నేను. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. కింద ఎంత పొడుగు వచ్చింది, ట్వంటీ వన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఆ ట్వంటీ వన్ ఇంచెస్ ఇప్పుడు ఈ క్లాత్ మీద తీసుకోవాలి మనం. ఇది మిగిలిన క్లాత్ అంతా కూడా నేను ఏం చేస్తున్నానంటే డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ వేసేసుకున్న తర్వాత ఎక్కడ చుంచులు అనేవి లేకుండా సమానంగా ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ట్వంటీ వన్ ఇంచెస్ మనం పెట్టుకోవాలి కాబట్టి పైన ఒక చిన్న ఖర్చు యాడ్ చేసుకున్న దానికి అక్కడ నుంచి ట్వంటీ వన్ ఇంచెస్ కిందకైతే పెట్టుకోవాలి. ఖర్చు వదిలేసి మాత్రమే ట్వంటీ వన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ట్వంటీ వన్ ఇంచెస్ అక్కడికైతే వచ్చింది. దానికి ఒక చిన్నది ఒక హాఫ్ ఇంచు ఒకటి, తర్వాత టూ ఇంచెస్ ఖర్చు ఒకటి యాడ్ చేశాను. కింద డిబ్బీకి ఫోల్డ్ చేయడానికి కావాలి కాబట్టి ఒక టూ ఇంచెస్ ఖర్చు అదే యాడ్ చేశాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అది మనం కట్ చేసేసుకోవడానికి స్కేల్తో ఒక డ్రా అయితే చేసుకుని దాని ప్రకారం కట్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అంతా ఎక్స్ట్రా వచ్చింది కదా క్లాత్, దాన్ని కట్ చేసేసుకోవాలి. అలా మార్క్ చేసిన దగ్గర కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా కొంచెం క్లాత్ ఎగుడు దిగుడు వచ్చింది, దాన్ని సమానంగా అయితే కట్ చేస్తున్నాను నేను. సో ఇలా కింద పార్ట్ కూడా కట్ చేయడం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా నేను అప్లోడ్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. Please support my YouTube channel. Thank you for watching.